అబ్బా జానకి, ఇంకా ఎంతసేపు? త్వరగా రా.
అబ్బా, ఇలా అయితే నేను ఇంకా చీర కట్టుకున్నట్టే మోహన్ బావా.
అయితే కట్టుకోకు, అలాగే ఉండిపో డార్లింగ్.
ఆహా అలాగా?
అయితే కట్టుకోకు, అలాగే ఉండిపో డార్లింగ్.
అబ్బా, ఇంకా మీరెక్కడ దూరంగా ఉంటారండి? ఉదయం రాత్రి అదే పనిగా అదే ధ్యాసలో ఉంటారు కదా మీరు.
ఏంటి జానకి? అబ్బా జానకి, ఇలా దూరంగా తోసేయడానికేనా నన్ను కట్టుకుంది?
ఇప్పుడు నేను అద్దాలు ఇప్పి చెప్పలేను కానీ ఇంకా నన్ను వదలండి బాబు. ఎంతసేపని అలాగే చూస్తారు కొరుకునే వాళ్ళలాగా.
ఏంటి జానకి, నాకు పగలు రాత్రి అనే తేడా లేకుండా అదే పనిలో ఉంటున్నాను. ఇది చూసే జూ జనం అంతా నిజమే అనుకుంటారుగా.
అబ్బా అదేంటండి అలాగే చూస్తూ ఉంటున్నారు?
జానకి, రోజు కనిపించే చందమామకి తెల్లదనం ఏమాత్రం తగ్గదు. నీకు కూడా అందం ఏమాత్రం తగ్గలేదంటే ఒట్టు. రోజు రోజుకి కొత్తగా కనిపిస్తావు. చూసే కొద్దికి ఇంకా చూడాలనిపించేలా, మళ్ళీ మళ్ళీ ఇలా ముద్దు పెట్టాలనిపించేలా.
అదేంటండి బాబు అలాగా దొంగలా చూస్తూ చూస్తూ ముద్దు పెట్టేశారు?
చూడు డియర్, ఈ దొంగ ముద్దులోని తీయదనం చాలా బాగుంటుంది. అది నీకు చెప్పినా అర్థం కాదు.
అబ్బా ఇంక చాలు శ్రీవారు, మీ సరసాలు ఎవరైనా చూస్తారు.
చూస్తే చూడని, నాది నాకు కావాల్సింది దొరికేదాకా నేను వదిలిపెట్టనుగా.
అబ్బా వదలండి బాబు.
వదిలే ప్రసక్తే లేదు.
సన్నజాజి పక్క మీద సంకురాత్రి, మొగుడు పెళ్ళాలుగా మొదటి రాత్రి, పెదవులు అడిగిన రుచి రాత్రి, కౌగిలి అడిగిన కసి రాత్రి, కవ్విస్తున్నది చలి రాత్రి, కవ్విస్తున్నది చలి రాత్రి.
సన్నజాజి పక్క మీద సంకురాత్రి, మొగుడు పెళ్ళాలుగా మొదటి రాత్రి, పెదవులు అడిగిన రుచి రాత్రి, కౌగిలి అడిగిన కసి రాత్రి, కవ్విస్తున్నది చలి రాత్రి.
కవ్విస్తున్నది చలి రాత్రి.
పాలు పట్టుకొచ్చాను పంచదార వేసుకో, పండు పట్టుకొచ్చాను పక్కకొచ్చి పంచుకో.
పాలు పంచుకుంటాను పడు చందము, పండించుకుంటాను పట్టె మంచము.
సద్దు చేయకు నిసి రాత్రి,
ముద్దు తీర్చుకో నడి రాత్రి,
సద్దు చేయకు నిసి రాత్రి,
ముద్దు తీర్చుకో నడి రాత్రి.
హద్దు చెరుపుకో తొలి రాత్రి, తొలి రాత్రి.
ఏ సన్నజాజి పక్క మీద సంకురాత్రి,
మొగుడు పిల్లలుగా మొదటి రాత్రి,
పెదవులు అడిగిన రుచి రాత్రి, కౌగిలి అడిగిన కసి రాత్రి,
కవ్విస్తున్నది చలి రాత్రి.
కవ్విస్తున్నది చలి రాత్రి. తెల్ల చీర తెచ్చాను తెల్లవార్లు కట్టుకో, మల్లె పూలు తెచ్చాను మంచమంత జల్లుకో.
చిన్ని పట్టు తేనెలన్నీ నువ్వు పిండుకో, కోడి కూత పెట్టించి నువ్వు పండుకో.
రతికే తెలియని రసరాత్రి,
శృతులే కలిసిన సుఖరాత్రి,
రతికే తెలియని రసరాత్రి,
శృతులే కలిసిన సుఖరాత్రి,
ఎరగని వారికి యమరాత్రి యమరాత్రి.
సన్నజాజి పక్క మీద సంకురాత్రి.
మూడు పిల్లలుగా మొదటి రాత్రి,
పెదవులు అడిగిన రుచి రాత్రి, కౌగిలి అడిగిన కసి రాత్రి,
కవ్విస్తున్నది చలి రాత్రి.
కవ్విస్తున్నది చలి రాత్రి.
ఆ.